యూట్యూబ్ ప్రేక్షకులారా, హైందవ క్రైస్తవ మిత్రులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభాది వందనములు.
చెక్క ముక్కలు అస్సలు వద్దు, మూడు మేకులు వద్దే వద్దు. పాపిష్టి దేవుడమ్మా, వాడు పాపుల దేవుడమ్మా. పాపిష్టి దేవుడమ్మా, వాడు పాపుల దేవుడమ్మా.
చూశారు కదా, ఈయన పేరు రాధా మనోహర్ దాస్ అని ఇస్కాన్ సంస్థ యొక్క సంస్థలో ఇతను బోధకుడు, ఇతను సనాతన ధర్మరక్షకుడు. ఇతనికి మా యేసు ప్రభు వారిని పట్టుకొని పాపిష్టి దేవుడు, పాపుల దేవుడు అంటున్నారు. అంటే మా యేసయ్య పాపిష్టి దేవుడట. నేను ఈ రాధా మనోహర్ దాస్ గారికి సరైన కౌంటర్ ఇవ్వలేకపోతున్నాను. ఎందుకంటే హిందూ ధర్మంలో హైందవుల్లో కూడా నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, అభిమానులు ఉన్నారు. ఒకవేళ ఈయనకి గట్టిగానే కౌంటర్ ఇస్తే నా హైందవ సోదరులు మనసు ఏమైనా చిన్నది గాయపరిచిన అవుతానేమో అని ఈయనకి సరైన కౌంటర్ ఇవ్వలేకపోతున్నాను. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి నేను చేయడం లేదు, కానీ రాధా మనోహర్ దాస్ గారికి జవాబు మాత్రమే. ఎవరైనా మిత్రులు ఉంటే ఈ రాధా మనోహర్ దాస్ గారికి వీడియో చేరేలాగా దీన్ని షేర్ చేయాలని మనం చేస్తున్నాను. ఎందుకంటే సత్యము అన్నది ప్రజలకు తెలియాలి. అది సత్యము అన్నది, నిజము అన్నది ప్రజలకు తెలియాలని ఉద్దేశమే తప్ప అతను మా యేసుప్రభుని పాపిష్టి దేవుడని అన్నంత మాత్రంలో ఆయన పాపు కాదు, కానీ పాపమే ఎరగని పరిశుద్ధుడు. అయితే రాధా మనోహర్ దాస్ గారికి నా జవాబు, అయ్యా రాధా మనోహర్ దాస్ గారు, మళ్ళీ ఈయనకి మరో పేరు ఉందండి, డిచ్కీ బాబాట. ఎందుకంటే అమ్మాయిలతో రాశిలీలు సాగిస్తుంటాడు, చీకటి కార్యాలు సాగిస్తాడట. అంచేత ఇతన్ని ఏమంటారంటే డిచ్కీ బాబా అని పేరెట్టారు. అయితే ఈ డిచ్కీ బాబా గారుకి నా సమాధానం, ఈ రాధా మనోహర్ దాస్ గారికి నా సమాధానం, మా యేసుక్రీస్తు పాపిష్టి దేవుడు అన్నారు కదా, మా యేసుక్రీస్తు పాపమెరగని పరిశుద్ధుడు. అయితే మీ దేవుళ్ళు ఎలాంటి వాళ్ళు మరి మీ గ్రంథాలు నేను చదివానండి, దానికి సమాధానం మీరు ఏం చెప్తారు? ఉన్నది కాదనగలరా? ఇది వాల్మీకి రామాయణము అరణ్యకాండ 63వ సర్గ 4 నుండి 6 శ్లోకములు. ఇక్కడ శ్రీరాముడు అంటున్నాడు, ఈ భూమిలో పాపకర్మలు ఆచరించే వారిలో నా వంటి వాడు మరి ఒకడు లేడని తలంచెదను. ఎందుచేతననగా ఒక శోకము తరువాత మరి ఒక శోకము అవిచ్ఛిన్నముగా నా హృదయమును మనస్సును ఛేదించుచు వచ్చుచున్నది. ఇంకా అంటున్నాడు, పూర్వజన్మలో నేను అనేక పర్యాయములు ఇష్టము వచ్చినట్లు పాపకర్మలు చేసి ఉన్నాను, సందేహము లేదు. దాని ఫలితమే ఇప్పుడు వచ్చి పడినది. అందుచేతనే నేను ఈ కష్టములు అనుభవించుచున్నాను. సీతమ్మ వారిని రావణుడు తీసుకెళ్ళిపోయినప్పుడు అరణ్యములో ఈ శ్రీరాముడు శోకిస్తున్నాడు. పూర్వజన్మలో నేను అనేక పర్యాయములు ఇష్టము వచ్చినట్లు పాప కర్మలు చేసి ఉన్నాను. కర్మ అంటే క్రియ, లేదంటే పని. అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే పూర్వజన్మలో నేను అనేక పాపక్రియలు చేస్తున్నాను, అనేక పాపిష్టి పనులు పాపపు పనులు చేసి ఉన్నాను, కాబట్టి దాని ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నాను అని శ్రీరాముల వారు వాల్మీకి రామాయణం అరణ్యకాండ 63వ సర్గలో చెప్తున్నారు. చెప్పండి రాధా మనోహర్ గారు, మీ ఆరాధ్య దైవమైన శ్రీరాముల వారు ఏమంటున్నారంటే పూర్వజన్మలో పాపిష్టి పనులు చేశాను, దాని ఫలితం అనుభవించుకుంటున్నాను అంటున్నారు. మరి దీని గురించి మీరు ఏం చెప్తారో మాకు సమాధానం చెప్పాలి. ఇంకా వాల్మీకి రామాయణము యుద్ధకాండ 113వ సర్గ 39 నుంచి 47 శ్లోకములు. ఇక్కడ సీతమ్మ వారు కూడా పూర్వజన్మలో పాపం చేశారట. నేను పూర్వము చేసిన పాపముల చేతను నేను ఇదంతా అనుభవించవలసి వచ్చినది. సీతమ్మ వారు కూడా పూర్వము పాపములు చేశారట, ఆ ఫలితమే ఇప్పుడు అనుభవించవలసి వచ్చింది అని సీతమ్మ వారు అంటున్నారు. మరో మాట చదువుతున్నాను. దేవి భాగవతం చతుర్థ స్కందము పేజీ నెంబరు 223 పేజీ 11వ అధ్యాయము 57వ శ్లోకం. భార్య మరణించిన వార్త భృగునికి తెలిసింది. వలవల ఏడ్చాడు. సద్గుణ సంపన్నుడైన విష్ణుమూర్తి ఇంతటి తామసం, ఇంతటి అకృత్యం ఎలా చేయగలిగాడా అని ఆశ్చర్యపోయాడు. స్త్రీ అని చూడకుండా, బ్రాహ్మణ వంశంలో పుట్టింది అని గమనించకుండా, నిరపరాధిని అని గ్రహించకుండా నా భార్యను సంహరించాడు గనుక నన్ను విరుద్ధుని చేశాడు గనుక విష్ణుమూర్తిని శపించాల్సిందే అనుకున్నాడు. ప్రేరేపణ ఇంద్రుడిదే అయినా పాపము చేసిన వాడు విష్ణువే గనుక అతనే శపించాలి అని నిర్ణయించుకున్నాడు. గమనించండి, ఇక్కడ దానవులకును రాక్షసులకును దేవతలకును మధ్యన యుద్ధం జరుగుతుందండి. అయితే ఇక్కడ రాక్షసుల పక్షాన్ని న్యాయం ఉంది, దేవతల పక్షాన్ని అన్యాయం ఉంది. ఇది చూసిన భృగుపత్ని వామగుండం గావించి, అంటే రాక్షసుల పక్షాన్ని దానవుల పక్షాన్ని రాక్షసుల పక్షాన్ని వహించి వామగుండం గావించి ఆ వామగుండములో సైన్యాన్ని పుట్టించి రాక్షసుల పక్షాన్ని యుద్ధానికి పంపుతుంది. కాబట్టి అక్కడ రాక్షసులు చేసిన అన్యాయాన్ని గమనించింది. అయితే రాక్షసులు అక్కడ అపజయం, దేవతలు రాక్షసులు చేసిన న్యాయాన్ని దేవతలు చేసిన అన్యాయాన్ని గమనించి అలా సహాయపడుతుంది. ఇక్కడ విష్ణువు ఏం చేస్తాడంటే న్యాయం ఎరగకుండా ఈ భృగు మహర్షి భార్య తలను చక్రాయుధంతో ఖండిస్తాడు. ఇంద్రుడు అలా ప్రేరేపించాడట. ఇక్కడ ఏమంటున్నాడంటే ప్రేరేపణ ఇంద్రుడిదే అయినా పాపం చేసిన వాడు విష్ణువే గనుక అతడనే శపించాలి అని నిర్ణయించుకున్నాడు. మధుసూదన, నువ్వు మోసగాడివి, నిన్ను సాత్వికుడు అనుకుంటున్న వాళ్ళంతా వట్టి మూర్ఖులు. నీ తమో గుణము నాకు ప్రత్యక్షంగా తెలిసి వచ్చింది. నా ఇల్లాలని అకారణంగా సంహరించి నాకు గుండెల్లో చిచ్చు రగిల్చావు గనుక నువ్వు మర్త్యలోకములో పదే పదే జన్మిస్తూ గర్భవాస దుఃఖాన్ని అనుభవింతుగాక అని శపించాడు. విష్ణువు చేసిన పాపాన్ని బట్టి మర్త్యలోకములో పదే పదే జన్మిస్తూ గర్భవాస దుఃఖాన్ని అనుభవింతుగాక అని విష్ణువుని శపించాడు. రాధా మనోహర్ దాస్ గారు చెప్పండి సారు, మీ విష్ణువు చేసిన పాపాన్ని బట్టి మర్త్యలోకములో నీచయోనిలు యందు జన్మిస్తున్నాడట. గర్భవాస దుఃఖాన్ని అంటే పాపం చేసి దాని ఫలితాన్ని అనుభవిస్తున్నాడట విష్ణువు. జనమే మళ్ళీ తర్వాత చదువుతాం, జనమే జనమే జయ. భృగువిచ్చిన శాపం కారణంగా విష్ణుమూర్తి అనేక అవతారాలు ఎత్తవలసి వచ్చింది. అది హిందూ ధర్మస్తులు అనుకుంటారు, విష్ణు అనేక అవతారాలు ఎత్తుతున్నాడంటే ధర్మాన్ని ఉద్ధరించడానికేమో అని వాళ్ళు అనుకుంటున్నారు. అలాగని వాళ్ళని బ్రాహ్మణ పండితులు మోసం చేసి వాళ్ళకి బోధ చేస్తున్నారు. అయితే విష్ణువు ఎందుకు అనేక జన్మలు ఎత్తుతున్నాడంటే అవతారాలు ఎత్తుతున్నాడంటే భృగుడు యొక్క శాపాన్ని అనుభవించడానికి విష్ణువట అనేక జన్మలు ఎత్తుతున్నాడట. మరి రాధా మనోహర్ దాస్ గారు మీరే చెప్పాలి, మీ గ్రంథాలు ఏముందో మీకు తెలియదా? అక్కడ శ్రీరాముడు నేను పాపం చేశాను అన్నాడు, పాపిష్టి పని చేశాను అన్నాడు. అక్కడ సీతమ్మ వారు కూడా పాపం చేశాను అని ఒప్పుకుంది. ఇక్కడ విష్ణువు చేసిన పాపాన్ని బట్టి భృగుడు శాపం ఇచ్చాడు. నేచయోనిలి అందు వేరు మరో చోట నేచయోనిలి అందు జన్మించుదుగాక అన్నాడు. గమనించండి రాధా మనోహర్ దాస్ గారు, ఇప్పుడు పాపి ఎవరు? పాపి ఎవరు? మరో మాట నేను చదవట్లేదు కానీ మీకు చూపించాలంటే బోల్డ్ మీ గ్రంథాలు అంటే బోల్డ్ సంగతులు మీకు చూపించగలను. శివమహాపురాణంలో బ్రహ్మ 5 తలల్లో ఒక తలని మీ శివుడు ఖండిస్తాడు. ఎందుకంటే అక్కడ బ్రహ్మవారు, విష్ణువారు, శివుడు కూడా ముగ్గురు కలిసి గొడవలు ఆడుకుంటారు. నేను సృష్టికర్తనంటే నేను సృష్టికర్తను. కాబట్టి ఇక్కడ బ్రహ్మగారు సృష్టికర్త అన్నందుకు శివుడు కోపం వచ్చి ఏం చేశాడంటే బ్రహ్మ తలల్లో ఒక తల నరికేస్తాడు. కాబట్టి బ్రహ్మ చేసిన పాపాన్ని బట్టి బ్రహ్మ తలలో ఒక తల నరకవలసి వచ్చింది. బ్రహ్మ ఏం పాపం చేశాడు? నేనే సృష్టికర్తనని గర్వించాడట. అది కాబట్టి బ్రహ్మగారు పాపం చేసేట వలన ఆ పాపాన్ని బట్టి తల నరకబడ్డది. అయితే బ్రహ్మ తల రుద్రుడి చేతిన కరుచుకొని ఉండిపోద్ది. ఆ పాపాన్ని, ఆ బ్రహ్మహత్య పాతకం, ఆ పాపాన్ని వదిలించుకోవడానికి రుద్రుడు శ్మశాన వాకిటి తిరుగుతున్నాడు. అంటే రుద్రుడు చేసిన పాపాన్ని బట్టి శ్మశాన వాకిటి తిరుగుతున్నాడు. ఆ రుద్రుడు ఒక ఆ బ్రహ్మ యొక్క తల రుద్రుడు ఒక చెయ్యి నిడవలేదట. ఆ రుద్రుడు చేసిన పాపాన్ని బట్టి రుద్రుడట శ్మశాన వాకిటి తిరుగుతున్నాడు. అంటే బ్రహ్మ చేసిన పాపాన్ని బట్టి తల నరకబడ్డది, రుద్రుడు చేసిన పాపాన్ని బట్టి శ్మశాన వాకిటి తిరుగుతున్నాడు. ఇంకా చంద్రుడు చేసిన పాపాన్ని బట్టట చంద్రుడు క్షయరోగం గలవాడయ్యాడట. కాబట్టి వీళ్ళందరూ పాపం చేశారు అని మీ గ్రంథాల్లో ఉంది. కాబట్టి పాపిష్టి మీ దేవుళ్ళు పాపం చేస్తే వాళ్ళు వదిలేసి పాపం ఎరగని యేసుక్రీస్తుని పాపిష్టి దేవుడు అనడం మీ ఇంగితం ఎంత ఉందో నాకు తెలియదు, కానీ మీరు ఎంత గొప్పవారు నాకు తెలియదు. కానీ మీ వయసులో పెద్దవారు, వయసులో ఇంకో శివపురాణంలో మరో మాట ఉంది. శివుడట ఋషుల భార్యలను చేర్చడానికని ఒంటి నిండా బూడిద మాముకొని దిగంబరుడిగా వెళ్ళారట. మరి శివపురాణంలో ఏముందంటే శివుడు గాడిద రూపాన్ని ధరించి అగస్త్యముని భార్యను రమించడానికి వెళ్ళినప్పుడట అగస్త్యుడు కోపం వచ్చి నీ లింగం ఊడిపడిపోవుగాక, అనగా నీ అంగం ఊడిపడిపోవుగాక అని శపిస్తే శివుడు అంగం ఊడిపోయింది. ఆ అంగాన్నే మీరు ఈనాడు మొక్కుతున్నారు అనుకోండి. కాబట్టి శివుడు పాపం చేశాడు, బ్రహ్మ పాపం చేశాడు, రుద్రుడు పాపం చేశారు. వాళ్ళు పాపం చేసి వాళ్ళ పాపాన్ని అనుభవిస్తున్నారు. రాముడు పాపం చేసి అనుభవిస్తున్నాడు, విష్ణు పాపం చేసి అనుభవిస్తున్నాడు, సీత పాపం చేసి అనుభవిస్తుంది. కాబట్టి పాపం చేసింది నీ దేవుళ్ళు, కానీ పాపిష్టి దేవుళ్ళు అని, పాపిష్టి దేవుడు అని మా యేసుక్రీస్తు వారు అంటున్నారు. మీ వయసు పెద్దదే కానీ మీకేం లేదంటే ఇంగితం లేదు. మీ అమ్మ మంచిదంటే తప్పు లేదండి, మీ అమ్మ గొప్పదంటే తప్పు లేదు, కానీ ఎదుటివాడు అమ్మ చెడ్డదండమే తప్పు. మీ మతాన్ని మీరు ప్రకటించుకోండి, మీ ధర్మాన్ని మీరు ప్రకటించుకోండి, మీ ధర్మాన్ని మీరు ప్రకటించుకోవడం మానేసి మీ గ్రంథాల్లో ఏముందో మీ తెలియడం మానేసి పాపం చేసి పాపం చేసి పాపిష్టి దేవుళ్ళు అని మీ దేవుళ్ళు ఒప్పుకున్నారు. ఆ పాప ఫలితాన్ని అనుభవించుకుంటున్నాము అని అంటున్నారు. కానీ పాపం చేసిన వాళ్ళు వదిలేసి పాపం ఎరగని క్రీస్తునే మీరు అనడం అన్నది అది మీ ఇంగితం, మీది మరి ధర్మం అంటున్నారు, మరి అదేం ధర్మమో నాకు తెలియదు మీది ధర. కాబట్టి మీరు రాధా మనోహర్ దాస్ గారు మీరు కొంచెం బుద్ధి తెచ్చుకొని సన్మార్గంలో నడుస్తారని నేను ఆశిస్తున్నాను. సరే, మా బైబిల్లో యేసుక్రీస్తు పాపం చేసినట్టు ఎక్కడైనా ఉంటే చెప్పండి, మీకు ఛాలెంజ్ చేస్తున్నాను. మా యేసు హిందూ మీ దేవుళ్ళందరూ వారు చేసిన పాపాన్ని బట్టి వారిని అసహించుకొని దేవుడు ఎలాగ ఉండకూడదని యేసుక్రీస్తులోకి వచ్చాం మేము. యేసుక్రీస్తు ఎక్కడైనా పాపం చేశాడని చెప్పండి, యేసుక్రీస్తుని ఇప్పుడు వదిలేస్తాను నేను. చదవండి యోహాను సువార్త, చదవము. యోహాను సువార్త 8వ అధ్యాయము 46వ వచనం.
నా యందు పాపం ఉన్నదని
నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును?
మీలో ఎవడు స్థాపించును?
చూడండి, మా యేసుక్రీస్తు వారు అంటున్నారు నాలో పాపమున్నదని ఛాలెంజ్ విసురుతున్నాడండి రాధా మనోహర్ దాస్ గారు. నాలో పాపమున్నదని మీలో ఎవడైనా స్థాపించండి. మీరు ఆయన ఇదేనండి దేవుడికున్న దమ్ము. దైవత్వము అంటే దేవుడిలో పాపం ఉండదు. పాపం ఉంటే దేవుడు కాదు. దేవుడిలో ఉండకూడని లక్షణం ఏంటంటే పాపం. పాపం కానీ దేవుడిలో ఉంటే అది దేవుడు కాదు. ఎందుకంటే మనిషి పాపం చేస్తే దేవుడు క్షమిస్తాడు, దేవుడు పాపం చేస్తే దేవుడి కంటే పైవాడు ఎవరు ఉన్నారు మరి? అయితే దేవుడు కంటే పైవాడు ఎవరు లేడు కాబట్టి దేవుడు పాపం చేసిన దేవుడికి క్షమాపణ ఉండదు కాబట్టి పాపం చేసేవాడు దేవుడు కాదు. మా యేసుక్రీస్తు వారు ఆయన ఛాలెంజ్ విసురుతున్నారు మనుషులకి, నాలో పాపం ఉంటే మీరు ఎవరైనా చూపించండి, స్థాపించండి, ఛాలెంజ్ విసురుతున్నారు. పాపమే ఎరగిన మా యేసు. ఇంకా హెబ్రీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 15వ వచనం,
మన ప్రధాన యాజకుడు
ఆయన పాపము చేయలేదట. 1 పేతురు పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం, ఆయన పాపము చేయనివాడట, ఆయన యందు పాపమే లేదట. 1 యోహాను పత్రిక 3వ అధ్యాయం 5వ వచనము, పాపము ఎరగినవాడు. ఇంకా 1 యోహాను పత్రిక 1వ అధ్యాయము 9వ వచనములో ఆయన నీతిమంతుడట. ఇంకా హెబ్రీ పత్రిక 7:26లో ఆయన నిర్దోషట, నిష్కల్మషుడట, పవిత్రుడట. కాబట్టి పాపమే ఎరగిన మా యేసు ఎక్కడా? పాపం చేసి పాప ఫలితం అనుభవిస్తున్న నీ దేవుళ్ళు ఎక్కడ? సిగ్గు లేకుండా నీ ధర్మాన్ని ప్రకటించుకోవయ్యా, తప్పే ఉంది. నీ అమ్మ గొప్పదని చెప్పుకో. పరధర్మ ఎదుటివాడి ధర్మాన్ని మాత్రం విమర్శించడం మానుకొని ఇంగితం కలిగి సన్మార్గంలో నడుచుకోవాలని నేను కోరుతున్నాను. మరి మీరే రాధా మనోహర్ గారు, మీరే ఈ వీడియోకి సమాధానం చెప్తారని ఆశిస్తూ ఈ వీడియో నేను ముగిస్తున్నాను.